హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని గత 2 డేస్ నుంచి ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ చేసేటువంటి మెసేజెస్ పరంగా అబ్జర్వ్ చేస్తే నాకు ఎక్కువ మెసేజెస్ 2 టాపిక్స్ ను బేస్ చేసుకుని వస్తున్నాయి ఫ్రెండ్స్. దాంట్లో ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే, సో గత ఎస్టర్డే నిన్న లేదా మొన్ననో ఒక న్యూస్ పేపర్లో 2000 పోస్ట్ అని ఇచ్చారు. మరి ఆ 2000 పోస్టులైనా అంతకన్నా ఎక్కువ ఉన్నాయా, పోస్టులు ఎన్ని ఉండొచ్చు DSC పరంగా అనేటువంటి ప్రశ్న ఎక్కువ మంది అడిగేటువంటి ప్రశ్న. సో దీని గురించి, అదే విధంగా సార్ టెట్ ఎగ్జామ్స్ ఎప్పుడు రావచ్చు, నోటిఫికేషన్ ఓకే, టెట్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు, అదే విధంగా DSC exams ఎప్పుడు ఉండొచ్చు, ఈ రెండింటిని బేస్ చేసుకొని క్లియర్ గా మీకు ఈ వీడియోలో డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. పక్కా అనాలసిస్ తో, 100% అనాలసిస్ తో మీకు క్లియర్ గా చెప్తాను. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మాకు చేసేటువంటి ఒక సపోర్ట్ జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా టెట్ కు సంబంధించి కంప్లీట్ గా text book based, complete text book based classes, exams, batches run అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. సో ఇక్కడ మనకు 3 batches, 3 courses offers చేస్తున్నాము. ఫస్ట్ వన్ ఏంటి అంటే మీకు టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే TET complete syllabus, all subjects base చేసుకొని డైలీ 3 సబ్జెక్ట్స్ తో షెడ్యూల్ వైజ్ గా మీకు 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఆల్రెడీ 3 డేస్ అయింది బ్యాచ్ స్టార్ట్ చేసి. మీరు ఇన్ కేస్ ఈ రోజు జాయిన్ అయినా కానివ్వండి, ఆ బ్యాచ్ యాక్టివేట్ చేసి మీకు ప్రీవియస్ లింక్స్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో కేవలం 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. TET complete course 100% text book based complete గా ఎగ్జామ్స్ అయితే 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. సెకండ్ కోర్స్ వచ్చేసరికి టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, అదే విధంగా రివిజన్ టెస్ట్లు కూడా ఉంటాయి. సో క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు మొత్తం బేస్ చేసుకొని 1200 రూపీస్ తీసుకుంటున్నాము. సో ఈ బ్యాచ్ అయితే ఈ రోజు డే 3 సేమ్ రెండు ఒకేసారి బ్యాచ్ స్టార్ట్ చేసాము. సో మీకు ఏ కోర్స్ కావాలి అనుకుంటే ఆ కోర్స్ జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి టెట్ SGT పరంగా, మొత్తం పరంగా మనం చెప్పేది SGT course friends. So మొత్తం పరంగా SGT maths కు సంబంధించినటువంటి బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో అనగా 18th నుంచి, రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో మ్యాథ్స్ పరంగా కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడైతే మీకు 400 రూపీస్ మ్యాథ్స్ కోర్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది.
మీకు ఏ కోర్స్ కావాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి టైం పాస్ మెసేజెస్ చేయొద్దు. సో జాయిన్ కావాలి అంటేనే మెసేజ్ చేయండి. సో నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. మీకు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకోండి, ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నెక్స్ట్ క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు కావాలి అనుకోండి, టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ చాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు, మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. మరి కాన్సెప్ట్ అబ్జర్వ్ చేస్తే మరి ఫస్ట్ పోస్టులు ఎన్ని ఉండొచ్చు, మరి ఫస్ట్ పాయింట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి నాకు తెలిసి అయితే 10,000 ప్లస్ పోస్టులతోనే నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది అనేది మాత్రము ఒక చిన్న అనాలిసిస్ ప్రకారం అయితే చెప్పగలను. సో I think నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే 2000 పోస్టులు అని పేపర్లు వేశాడు. దాన్ని బేస్ చేసుకొని చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే డిసప్పాయింట్ అయ్యారు. సో అదే న్యూస్ పేపర్లో, I mean Eenadu news పేపర్లో అంతకు ముందు ఒక 3 డేస్ బ్యాక్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే స్పెషల్ DSC పరంగానే 2200 ప్లస్ పోస్టులు వేకెన్సీలు ఉన్నాయని ఇచ్చాడు. సో ఇది స్పెషల్ DSC పరంగా. సో ఇక్కడేమో మొత్తం DSC అని ఇచ్చారు, అక్కడేమో స్పెషల్ DSCకి మాత్రమే 2200 పోస్టులు వేకెన్సీలు ఉన్నాయని ఇచ్చాడు. సో ఓవరాల్గా నాకు తెలిసి 10,000 పోస్టులు ఏదైతే వేకెన్సీ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఏ విధంగా చెప్పగలరు అని కూడా మీరు క్లియర్గా వేయొచ్చు, క్లియర్గా క్వశ్చన్ అయితే అడగచ్చు. సో ఇక్కడ మనం ఒక లాజిక్ అబ్జర్వ్ చేయాలి. ఏంటి అంటే ఓవరాల్గా DSC notification వచ్చిన తర్వాత వేకెన్సీ లిస్ట్ కాదు. సో ఒక సర్టన్ టైం అనేది ఉంటుంది. I mean గత మెగా DSC పరంగా అబ్జర్వ్ చేస్తే ఆగస్టు 31 వరకు ఏవైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో, I mean retirements stages, ఆ రిటైర్మెంట్స్ ఎవరైతే అవుతున్నారో మొత్తం వేకెన్సీ లిస్ట్ మొత్తం తీసి ఆ లిస్ట్ చెప్పండి అని గవర్నమెంట్ అయితే అప్పుడు మెగా DSC పరంగా చెప్పారు. ఇప్పుడు కూడా ఒక సర్టన్ టైం ఉంటుంది. I mean జనవరిలో నోటిఫికేషన్ అయినా కానివ్వండి, ఆ జూన్ మంత్ ఎండింగ్ కల్లా ఎవరైతే రిటైర్డ్ అవుతూ ఉంటారో వారి యొక్క వేకెన్సీ మొత్తం లిస్ట్ తీయండి, లేదా జూలై మంత్ ఎండింగ్ కల్లా ఎవరైతే రిటైర్డ్ అవుతున్నారో ఆ మొత్తం వేకెన్సీ లిస్ట్ తీయండి. సో ఒక సర్టన్ టైం పీరియడ్ బేస్ చేసుకొని ఆ మధ్యలో ఎవరైతే రిటైర్డ్ అవుతూ ఉంటారో ఆ రిటైర్డ్ అయ్యేటువంటి వేకెన్సీ లిస్టు, మరి ఇప్పుడు ఇంకా ఏవైనా వేకెన్సీలు ఉంటే ఆ వేకెన్సీ లిస్టు మొత్తం యాడ్ చేసుకొని నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతేకాని జనవరిలో నోటిఫికేషన్ అంటే జనవరి లోపే వేకెన్సీలు ఉన్నటువంటి లిస్ట్ పరంగా అయితే కాదు, ఒక టైం పీరియడ్ ఉంటుంది. I mean ఇప్పుడు జనవరి నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, 2026 జూన్లో అకాడమిక్ స్టార్ట్ అవుతుంది కదా.
ఆ అకాడమిక్ కల్లా 100% అయితే ఫిల్ చేస్తారు. సో ఆ అకాడమిక్ కల్లా ఫిల్ చేస్తున్నారు అంటే ఆ జూన్ ఎండింగ్ కల్లా ఏవైతే వేకెన్సీ లిస్ట్ ఉన్నాయో, I mean అప్పటికి ఎవరైతే రిటైర్మెంట్స్ ఎవరైతే అవుతున్నారో ఆ మొత్తం లిస్ట్ బయటికి తీసి మొత్తం మీద క్లియర్ కట్ గా ఒక వేకెన్సీ లిస్ట్ అయితే తీస్తారు. ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, ఎస్జిటి ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి, మొత్తం మీద ఎన్ని ఉన్నాయని. సో దాన్ని బేస్ చేసుకొని సోషల్ నెట్వర్క్స్ లో కూడా హైలైట్ అవుతుంది. 10,000 పోస్టులు ఉండొచ్చు అనేటువంటిది సోషల్ నెట్వర్క్స్ లో కూడా హైలైట్ అవుతుంది. బట్ ఎగ్జాక్ట్ గా ఎన్ని ఉంటాయో ఎవరికి తెలియదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్ గా న్యూమరికల్ ఫిగర్ అనేది ఎవరికి తెలియదు. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు 10,000 పోస్టుల కన్నా తగ్గచ్చు లేదా పెరగచ్చు. సో పెరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు, మేబీ తగ్గచ్చు కూడా. సో ఎగ్జాక్ట్ న్యూమరికల్ ఫిగర్ అయితే ఎవరికి అయితే తెలియదు. ఇది సోషల్ నెట్వర్క్స్ లో వస్తున్నటువంటి, సోషల్ నెట్వర్క్స్ లో ఎక్కువ గ్రూప్స్ లో హైలైట్ అవుతున్నటువంటి న్యూస్ మాత్రము 10,000 వేకెన్సీ లిస్ట్ అనేది మాత్రము హైలైట్ అవుతుంది. ఇక్కడ నేను ఒక్కటి చెప్పగలను మీకు, పోస్టుల సంఖ్య గురించి ఆలోచించే వాళ్ళు ప్రిపరేషన్ కి అనర్హులు. పోస్టుల సంఖ్య గురించి ప్రిపేర్ అదే అంటే I mean మా జిల్లాకి ఏమి పోస్టులు ఉండవేమో, నేను ప్రిపేర్ అయ్యి ఏం లాభం అని మీరు కూడా క్వశ్చన్ మార్క్ వేయచ్చు. సో ఏమీ లేకుండా ఏమీ ఉండవు, I mean zero పోస్టులతో అయితే ఏమీ ఉండవు. సో ఎన్ని పోస్టులు ఉన్నా కానివ్వండి, ఒకటి కానీ రెండు కానీ ప్రయత్నించాలి. సో ప్రయత్నించడంలో ఓడిపోకు, ప్రయత్నించి ఓడిపో, ప్రయత్నించి ఓడిపో, తప్పులేదు. కానీ ప్రయత్నించడంలో మాత్రము ఓడిపోవద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇవ్వగలను. I mean vacancy list గురించి ఆలోచించే వాళ్ళు మాత్రము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి క్లియర్గా చెప్పొచ్చు, అనర్హులుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే నేను చెప్తున్నా, అంటే వేకెన్సీ లిస్ట్ ఎప్పటికీ మనం ఆలోచించకూడదు. అంటే మా జిల్లాకు పోస్టులు ఉంటాయా ఉండవా, ఉంటాయా ఉండవా తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. సో ఆ నోటిఫికేషన్ వచ్చేంత వరకు తర్వాత చూద్దాంలే అనుకుంటే తర్వాత ఇంకా చూసేది ఏముండదు ఫ్రెండ్స్. అంటే జాబ్ కావాలి అనేటువంటి ఆలోచనతో మీరు ముందుకెళ్ళాలి అనుకుంటే మాత్రము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, అప్పుడు పోస్టుల సంఖ్యను బట్టి చూద్దాంలే అనుకుంటే ఆ డిఎస్సి కాదు మరో డిఎస్సి కోసం మాత్రము వెయిట్ చేయాల్సిందే. అలాంటి ఆస్పిరెంట్స్ చాలా మంది ఉంటారు. సో మీరు అలా ఉండొద్దు అని చెప్తున్నా. సో మీకు ఖచ్చితంగా జాబ్ కావాలి అంటే మీరు ఆ వేలో ఆలోచించొద్దు, ఆ వేలో ఆలోచించొద్దు. మీరు ఫస్ట్ నుంచి మాత్రము మీ ప్రిపరేషన్ వైపు అయితే వెళ్ళండి. అది ఎలా వెళ్ళాలో కూడా మీకు క్లియర్ చెప్తా. I mean పోస్టుల సంఖ్యను బేస్ చేసుకొని మీకు ఒక ఐడియా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పగలను. కూటమి ప్రభుత్వం గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ మెగా డిఎస్సి పరంగా కావచ్చు, అంతకుముందు టెట్ ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, ఒక్కసారి మనము ఆ ప్రీవియస్ జరిగినటువంటి వాటిని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఏవైతే డేట్స్ అనౌన్స్ చేశారో టెట్ పరంగా కావచ్చు, మెగా డిఎస్సి పరంగా కావచ్చు, ఏవైతే డేట్స్ అనౌన్స్ చేశారో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, I mean court కేసులు ఎన్ని వచ్చినా, లేదా ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినా, ఎన్ని ధర్నాలు జరిగినా కానీ డేట్స్ మాత్రం చేంజ్ చేయాల. అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. అంటే ఒక్కసారి గవర్నమెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి డేట్స్ రిలీజ్ చేసిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డేట్స్ రిలీజ్ చేసిన తర్వాత కూటమి ప్రభుత్వము 100% అవే డేట్స్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తుంది. ఇది 100% అయితే వాస్తవము.
సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 40 డేసే ఇచ్చారే, 45 డేసే ఇచ్చారని డిసప్పాయింట్ అయ్యి గవర్నమెంట్ మీద పడి ఏడ్చేదానికన్నా ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి అని గవర్నమెంట్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంది. సో మెగా డిఎస్సి అప్పుడు కానివ్వండి, అంతకుముందు టెట్ అప్పుడు కానివ్వండి, క్లియర్గా గవర్నమెంట్ చెప్తూనే ఉంది. మనం ఇవన్నీ పట్టించుకోము. I mean ముందు నుంచి చదవడం మనకు కొంచెం కష్టం కదా, కష్టము. సో ముందు నుంచి చదవండి అని గవర్నమెంట్ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంది. సో దాన్ని మాత్రం పట్టించుకోకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 40 డేసే ఇచ్చారు, నేను చదవలేకపోయాను, సిలబస్ కవర్ చేయలేకపోయాను, 45 డేసే ఇచ్చారు, మా క్వశ్చన్ పేపర్ ఇలా వచ్చింది అలా వచ్చింది అని గవర్నమెంట్ని బ్లేమ్ చేయడం అనేది సరైన పద్ధతి అయితే కాదు. సో ఇప్పటి నుంచైనా కానివ్వండి, మీరు మేల్కోండి, మీరు ప్రిపరేషన్ వైపు అయితే ముందడుగు వేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. ఇది ఫస్ట్ బేస్ చేసుకొని, నెక్స్ట్ సెకండ్ బేస్ చేసుకొని టెట్ నోటిఫికేషన్ గురించి ఫస్ట్ చెప్పుకుంటే క్లియర్గా గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, చాలా సార్లు అనౌన్స్ చేసింది. లోకేష్ గారు డిఎస్సి ఏదైతే డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ ఎక్కడైతే వస్తుందో, డిఎస్సికి సంబంధించినటువంటి మ్యాటర్ ఎక్కడైతే వస్తుందో అక్కడ క్లియర్గా చెప్తూనే ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? నవంబర్లో టెట్ నోటిఫికేషన్, ఓకేనా, నవంబర్లో టెట్ నోటిఫికేషన్, జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, జనవరి మార్చిలో డిఎస్సి ఎగ్జామ్స్ అని క్లియర్ గా చెప్తూనే ఉన్నారు గవర్నమెంట్ అయితే. సో దీన్ని బేస్ చేసుకొని కూడా ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. అంటే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే నవంబర్ థర్డ్ వీక్ లో టెట్ నోటిఫికేషన్, ఇది చాలా మంది టెట్ ఎగ్జామ్స్ అనుకుంటున్నారు, నవంబర్ థర్డ్ వీక్ లో టెట్ ఎగ్జామ్స్ అనుకుంటున్నారు. ఎగ్జామ్స్ కాదు, ఇది నోటిఫికేషన్. సో జనవరిలో ఇది కూడా నోటిఫికేషన్, ఇవి ఎగ్జామ్స్. మరి ఎప్పుడు అనేది మనం ఒక్క చిన్న అనాలిసిస్ ప్రకారం వెళ్ళామనుకోండి, నవంబర్ థర్డ్ వీక్ అని క్లియర్ గా చెప్తున్నాం. నవంబర్ థర్డ్ వీక్ అంటే 14th తర్వాత ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు. మేబీ నిన్న న్యూస్ పేపర్లో అయితే నవంబర్ లాస్ట్ వీక్ లో టెట్ నోటిఫికేషన్ అని కూడా వేశారు. సో ఇంకా అవన్నీ మనకు అనవసరం లేదు. నవంబర్ థర్డ్ వీక్ నే మనం ప్రామాణికంగా తీసుకోవాలి. ఆల్మోస్ట్ అక్టోబర్ 17th, ఇప్పుడు అక్టోబర్ 17th అంటే ఇక్కడ ఓవరాల్ గా అబ్జర్వ్ చేస్తే ఒక 30 డేస్ ఈ మంత్ ఉన్నాయి, అవునా? ఒక 30 డేస్ అయితే ఈ మంత్ ఉన్నాయి. అంటే నోటిఫికేషన్ రావడానికి 25 days to 30 days అయితే మనకు స్పష్టంగా కళ్ళ ముందు అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తక్కువలో తక్కువ 45 డేస్ సమయం అయితే ఇస్తారు, తక్కువలో తక్కువ. సో 45 డేస్ కన్నా తక్కువ సమయం అయితే ఇవ్వరు, ఎక్కువ సమయం అయితే మేబీ మనం చెప్పలేము. సో ఇక్కడ ఓవరాల్ గా మనకి ఎన్ని డేస్ కనిపిస్తున్నాయి? 75 డేస్ అయితే కనిపిస్తున్నాయి. ఇది మీరు ఫస్ట్ స్టెప్ గా తీసుకోవాల్సింది 75 డేస్. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాకు 45 డేస్ ఇచ్చారు, 40 డేస్ ఇచ్చారని గవర్నమెంట్ మీద ఏడవాల్సిన అవసరమే లేదు. సో గవర్నమెంట్ క్లియర్ గా చెప్తుంది, ప్రిపేర్ అవుతూ ఉండండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, నవంబర్లో నోటిఫికేషన్ ఇస్తాము అని గవర్నమెంట్ స్పష్టంగా చెప్తున్నప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తక్కువ సమయం ఇచ్చారని గవర్నమెంట్ మీద ఏడవాల్సిన అవసరం అయితే లేదు. మరి 75 డేస్ ఉంది, ఓకే, ఇది ఫస్ట్ స్టెప్.
నెక్స్ట్ DSC పరంగా అబ్జర్వ్ చేస్తే 75 డేస్ అంటే మనకు మేబీ ఎప్పుడు ఎగ్జామ్స్ ఉండొచ్చు అనే దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే టెట్ పరంగా, సో టెట్ నవంబర్ థర్డ్ వీక్ లో ఇస్తే, ఓకేనా, అక్కడ ఒక 10 డేస్ వేసుకున్నా, ఒక 15 డేస్ వేసుకున్నా, డిసెంబర్ పరంగా మొత్తం వెళ్ళిపోయినా కానీ జనవరి ఫస్ట్ వీక్ లో నోటిఫికేషన్, జనవరి ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్స్ ఉండడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. క్లియర్ గా చెప్పాలంటే డిసెంబర్ ఎండింగ్ లేదా జనవరి ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్స్ ఉండడానికి అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి, డిసెంబర్ ఎండింగ్ లేదా జనవరి ఫస్ట్ వీక్. సో ఎగ్జామ్స్ కి ఒక 10 డేస్ ప్రణాళిక వేసుకున్నా, తర్వాత ప్రైమరీకి, ఫైనల్ కి, తర్వాత రిజల్ట్, ఓవరాల్ గా ఒక 20 డేస్ తీసుకోవచ్చు. ఓవరాల్ గా ఒక 20 డేస్ అంటే ఎగ్జామ్స్ తర్వాత అంటే ఓవరాల్ గా జనవరి మంత్ అయితే మనం పక్కన పెట్టేసేయచ్చు. సో జనవరి మంత్ పక్కన పెట్టేస్తే జనవరి ఎండింగ్ లో కానివ్వండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో కానివ్వండి, మనకు నోటిఫికేషన్, DSC notification రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు డిసెంబర్ ఎండింగ్ లో కానివ్వండి ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే ఓవరాల్ గా జనవరి 20 కల్లా ఎగ్జామ్స్ ఒక 15 డేస్ వేసుకున్నా, తర్వాత ఒక 10 డేస్ వేసుకున్నా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ప్రైమరీకి ఫైనల్కి రిజల్ట్ ఒక 10 డేస్ వేసుకున్నా, ఓవరాల్ గా 25 డేస్, అంతకన్నా ఎక్కువ సమయం అయితే అవసరం లేదు. సో 25 డేస్ ప్రణాళిక చేసుకున్నా కానీ మ్యాక్సిమమ్ జనవరి 20 లేదా జనవరి 25 అంటే ఓవరాల్ గా జనవరి థర్డ్ వీక్ కల్లా ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఈ జనవరి దీని పరంగా అంటే DSC notification పరంగా అబ్జర్వ్ చేస్తే జనవరిలోనే నోటిఫికేషన్ అయితే పక్కా వస్తుంది. అది third week or fourth week లో మనకి, థర్డ్ వీక్ ఆర్ ఫోర్త్ week లో మనకు నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. చిన్న అనాలిసిస్ ఫ్రెండ్స్, అంటే గవర్నమెంట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని ఒక చిన్న అనాలిసిస్ అన్నమాట. సో అదే జనవరి DSC notification పరంగా చెప్తున్నా, అంటే ఓవరాల్ గా నవంబర్ థర్డ్ వీక్ లో కానీ టెట్ నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు? డిసెంబర్ ఎండింగ్ కానివ్వండి, జనవరి ఫస్ట్ వీక్ లో కానివ్వండి ఎగ్జామ్స్ ఉండొచ్చు. జనవరి first week, December last week లో ఎగ్జామ్ జరిగినాయి అనుకోండి, జనవరి థర్డ్ వీక్ లో మీకు DSC notification వస్తుంది. ఇన్ కేస్ జనవరి ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్ జరిగినాయి అనుకోండి, ఆల్మోస్ట్ జనవరి ఎండింగ్ లో DSC notification రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. వెంటనే వదిలేస్తారు ఫ్రెండ్స్, 100% వెంటనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఇది మనకు నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఓవరాల్ గా జనవరి ఎండింగ్ అని టార్గెట్ పెట్టుకోవాలి, జనవరి ఎండింగ్. నెక్స్ట్ ఇక్కడ కూడా 45 డేస్ కన్నా సమయం అయితే ఎక్కువ ఇవ్వడు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 45 డేస్ కన్నా సమయం అయితే ఎక్కువ ఇవ్వడు. కూటమి ప్రభుత్వము అంత మెగా డిఎస్సిలోనే, అంత పెద్ద మెగా డిఎస్సిలోనే ఎన్నో ధర్నాలు జరిగినా కానీ 45 డేస్, 50 డేస్ కన్నా సమయం ఎక్కువ ఇవ్వలేదు. సో ఇంకా టెట్కి ఇస్తాడంటే ఇవ్వడు, ఇంకా తర్వాత డిఎస్సికి ఇస్తాడంటే ఇవ్వరు. సో ఓవరాల్గా మనము 45 days to 50 days target పెట్టుకోవడమే. మన టార్గెట్ 45 డేసే, ఇంకా తర్వాత ఇస్తే మనం చెప్పలేము, బట్ 45 డేసే మన టార్గెట్. ఆ 45 డేస్ టార్గెట్ పరంగా అబ్జర్వ్ చేస్తే జనవరి అయిపోయింది కదా, ఇంకా ఫిబ్రవరి, మార్చి, అంటే మార్చిలో ఎగ్జామ్స్ జరగడానికి 100% అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మార్చి థర్డ్ వీక్లో ఇక్కడ మిస్ అయినా కానీ, జనవరి ఫోర్త్ వీక్లో మిస్ అయినా కానీ, ఇక్కడ నోటిఫికేషన్ పరంగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అయినా రావచ్చు. అంటే ఇక్కడ మనము ఇక్కడ దీన్ని బేస్ చేసుకుని అనమాట. అంటే జనవరి ఫస్ట్ వీక్లో వస్తే మేబీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్, అంటే ఈ ఛాన్సెస్ అనమాట ఇవి. అంటే ఒక వన్ వీక్ అటు ఇటు, 100% అని మనం చెప్పలేం కదా, ఒక వన్ వీక్ అటు ఇటు మాక్సిమం నాకు తెలిసి ఈ రెండు ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఏంటి, జనవరి ఎండింగ్లో కానివ్వండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానివ్వండి, DSC notification రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి గవర్నమెంట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకుని అయితే. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే మార్చి థర్డ్ వీక్లో ఎగ్జామ్స్ స్టార్ట్ చేయడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Third week or fourth week. మన టార్గెట్ మాత్రము 45 డేస్ ఆ టార్గెట్. ఆ 45 డేస్ తర్వాత ఎక్కువ వస్తే అదృష్టం. ఇది ఒక చిన్న అనాలిసిస్ బేస్ చేసుకొని టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, ఎగ్జామ్స్ ఎప్పుడు జరగచ్చు. నోటిఫికేషన్ నవంబర్ థర్డ్ వీక్ అనుకుంటే ఎగ్జామ్స్ డిసెంబర్ ఎండింగ్, జనవరి ఫస్ట్ వీక్, అంటే మొత్తం మీద 75 డేస్ అయితే ఇంకా సమయం అయితే ఉంది. నెక్స్ట్ DSC పరంగా మనకు నోటిఫికేషన్ జనవరి లాస్ట్లో అయినా కానివ్వండి, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అయినా రావచ్చు. ఎగ్జామ్స్ మాత్రము మార్చి 15th తర్వాత రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు క్వశ్చన్ మార్క్, సో మీ టెట్ మార్కులను బేస్ చేసుకొని మీరు టెట్ ప్రిపేర్ కావాలా, DSC prepare కావాలా, మీలో ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 120 మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు ఫస్ట్ టెట్టే ఫోకస్ చేయండి అని మాత్రం నేను చెప్పగలను. 120 తక్కువ వస్తే టెట్ మీదనే ఫోకస్ అవ్వండి. ఎందుకంటే టెట్లో ప్రతి మార్క్ ఇంపార్టెంటే, వెయిటేజ్ ఇంపార్టెంట్. టెట్ పరంగా 20% వెయిటేజ్ DSCలో యాడ్ అవుతుంది కాబట్టి మీ యొక్క టెట్ వెయిటేజ్ అనేది 18+ వచ్చే విధంగా ఫోకస్ చేసుకోండి. 18+ వచ్చే విధంగా, I mean 135 target పెట్టుకోండి. 135 టార్గెట్. మీరు క్వశ్చన్ మార్క్ వేయచ్చు, నేను 135 సాధించగలనా? Yes, 100%, why not? Question mark వేసుకో. సాధ్యమా అనేటువంటి క్వశ్చన్ మార్క్ పక్కన పెట్టేసి సాధించగలను అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తే పక్కాగా నువ్వు 100% అయితే సాధించగలవు. ఎప్పటికైనా చెప్పగలను ఫ్రెండ్స్, ఒకటి ఏంటి అంటే 100% చెప్పగలను, సక్సెస్ అనేది ఊరికనే రాదు. సక్సెస్ అయిన వాళ్ళు ఎవ్వరు పొడింగులు కాదు.
సో వాళ్ళ యొక్క స్టాండర్డ్స్, వాళ్ళ యొక్క ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని వాళ్ళు సక్సెస్ అయ్యారు. నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని నువ్వు ఫెయిల్యూర్ అయ్యావు అంతే. సో ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకోవటం లేదు. అదే చెప్పాను కదా, 135 మార్క్స్ అంటే నేను సాధించగలనా అనేటువంటి నువ్వు క్వశ్చన్ మార్క్లో ఉన్నావు. వాళ్ళు సాధిస్తాను అనేటువంటి ధీమాతో ముందుకెళ్లారు. సో ధీమాతో ముందుకెళ్లారు, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకెళ్లారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అయ్యారు. నువ్వు ఇంకా క్వశ్చన్ మార్క్ దగ్గరనే ఉన్నావు కాబట్టి నువ్వు అలాగే ఉన్నావు. అందుకే చెప్తున్నా, ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో. ఫస్ట్ సెల్ఫ్ మోటివేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరో మోటివేట్ చేస్తే నువ్వు వినడం కాదు, ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకో. నిన్ను నువ్వు నమ్ముకుంటే 100%లో 50% నువ్వు సక్సెస్ అయినట్టే. తర్వాత క్వశ్చన్ మార్కులు అన్నీ పక్కన పెట్టేసేయి. సో భయాలన్నీ పక్కన పెట్టేసేయి. అంటే నేను సాధించగలనా, నాకు ఇన్ని స్కోర్ వస్తాయా, నాకు మ్యాథ్స్ అంటే చాలా భయము, ఇలాంటి భయాలు క్వశ్చన్ మార్కులు అన్నీ పక్కన పెట్టేసి ఒక పాజిటివ్ మైండ్తో, ఒక పాజిటివ్ ఆలోచనతో ముందుకెళ్తే పక్కాగా నువ్వు విజయం అయితే సాధిస్తావు. ఇప్పటి నుంచైనా టార్గెట్ పెట్టుకో, ఇంకా 75 డేస్ సమయం అయితే ఉంది. సో 135 ఈజీగా స్కోర్ అయితే సాధించగలవు. సాధించాలనేటువంటి నమ్మకంతోనే ముందుకెళ్ళు, పక్కాగా నువ్వు ఫోకస్ అయితే చెయ్యి. సో టెట్ మీద మాత్రమే ఫోకస్ చేయి ప్రెసెంట్. నెక్స్ట్ DSC వెంటనే ఉంటది కదా, మరి ఇప్పుడు నేను టెట్ మీద ఫోకస్ చేస్తే DSC సాధించగలను అంటే 100% సాధించగలవు. నువ్వు టెట్లో 135, 140 స్కోర్ వచ్చే విధంగా నువ్వు ప్రిపేర్ అయ్యావు అంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఊహించుకో, నువ్వే అనలైజ్ చేసుకో. సో నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ హై స్టాండర్డ్లో ఉంటేనే నువ్వు 140, 135 స్కోర్ అయితే చేయగలవు. ఆ స్టాండర్డ్లో స్కోర్ చేసావంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బాగుంటాయి. సో టెట్లో ఉండే ప్రతి కంటెంట్ DSCలో ఉంటుంది. అప్పుడు ఈ కంటెంట్ మొత్తం నువ్వు తర్వాత DSC పరంగా ఏం చేయాలి, రివిజన్ చేసుకుంటూ ఆ 45 డేస్, 50 డేస్, 45 డేస్ కాదు నోట్, ఇక్కడ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రావడానికి ఒక 20 డేస్, తర్వాత ఒక 45 డేస్, అక్కడ కూడా మళ్ళీ 70 డేస్ దాకా సమయం ఉంటుంది నీకు. అంటే టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెంటనే, టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే పరంగా DSC పరంగా అబ్జర్వ్ చేస్తే మళ్ళీ 75 డేస్ దాకా సమయం ఉంటుంది. ఆ 75 డేస్లో మళ్ళీ నువ్వు ఇవి రివిజన్ చేసుకుంటూ కొత్తగా యాడ్ అయ్యేటువంటి విద్యా దృక్పథాలు కానీ లేదా జీకే కరెంట్ అఫైర్స్ కానీ వాటి మీద ఫోకస్ చేసుకుని నువ్వు కంటిన్యూషన్లోనే ముందుకెళ్తే పక్కాగా DSCలో జాబ్ అయితే సాధించగలవు. ఏది ఏమైనా నిన్ను నువ్వు నమ్ముకొని ముందుకెళ్ళు. ఫ్రెండ్స్ చెప్పిన మాట అస్సలు వినొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అనొచ్చు ఫ్రెండ్సే కదా ముఖ్యమని. ఏ సందర్భంలో ఫ్రెండ్స్ ముఖ్యమో ఆ సందర్భంలోనే ఫ్రెండ్స్ ముఖ్యము. కొందరు ఫ్రెండ్స్ నెగిటివ్ ఆలోచనతో ఉంటారు, కొందరు ఫ్రెండ్స్ పాజిటివ్ ఆలోచనతో ఉంటారు. కొందరు ఫ్రెండ్స్ అంటారు యాడ DSC పోస్టులు ఉన్నాయంట నువ్వు ప్రిపేర్ అవుతున్నావు అంటాడు. అలాంటి ఫ్రెండ్స్కి దూరంగా ఉండాలి, సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండాలి, అన్వాంటెడ్ కాల్స్కి దూరంగా ఉండాలి, అన్వాంటెడ్ మెసేజెస్కి దూరంగా ఉండాలి. Especially social networks like Facebook కానివ్వండి, షేర్ చాట్ కానీ ఏమైనా ఉంటాయి కదా, స్నాప్చాట్ సంథింగ్, ఓకే నాకైతే తెలియదు. సో వాటికి కానివ్వండి, అన్నెసెసరీ వీడియో క్లిప్పింగ్స్ పరంగా కానివ్వండి, ఏవైతే సోషల్ నెట్వర్క్స్ ఉన్నాయో వాట్సాప్ చాటింగ్ కానివ్వండి, ఇప్పుడు ఆ సమయం కాదు. మన కళ్ళ ముందు కనిపిస్తుంది November 30, November third week notification అంటున్నారు, జనవరి 1 జనవరి DSC notification అంటున్నారు, మార్చి ఎగ్జామ్స్ అంటున్నారు. మన కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తున్నాయి డేట్స్. సో ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ నువ్వు 100% దూరంగా ఉండు. సోషల్ నెట్వర్క్సే సగం శత్రువు. సోషల్ నెట్వర్క్స్కి నువ్వు ఎంత దూరంగా ఉంటే విజయానికి అంత దగ్గర అవుతావు అనేది మాత్రం గుర్తుపెట్టుకో. పక్కాగా విజయానికి అయితే నువ్వు 100% అయితే దగ్గర అవుతావు. పాసిబిలిటీ ఉన్నంత వరకు సోషల్ నెట్వర్క్స్కి అయితే దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని ఒక అడుగు ముందంజ వేస్తూ పాజిటివ్తో ప్రిపరేషన్ వైపు వెళ్ళండి. ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. Once again wish you all the best. Thank you. ఎవరైనా మన కోర్సులో జాయిన్ కావాలి అంటే మాత్రము నా నెంబర్ ఇచ్చాను కదా, 8341949272. నా WhatsApp number 8341949272. Once again wish you all the best. Thank you.